మొక్కలు తక్కువగా కనపడుతున్నాయి కదా. దోస తోట పెట్టామే కానీ గడ్డి చూడు ఎలా వచ్చేసిందో. ఈ గడ్డి తీయాలంటే ఎన్ని రోజులు పట్టిద్దో. ఓ మొక్కలు బాగానే ఉన్నాయి కానీ గడ్డి ఎక్కువ వచ్చేసింది కదా. దోస తోట బీర తోట కలిపి పెట్టుకోకుండా ఆ మళ్ళీ ఒకటి ఈ మళ్ళీ ఒకటి పెట్టా. మొక్కలు అయితే బాగానే వచ్చినాయి కానీ గడ్డి ఎక్కువైపోయింది. గడ్డి తీపిస్తే పోతాయి. మొక్కలు పెట్టిన నెల రోజులకి వస్తాయా కాయలు? అవును, నెల రోజులకి వస్తాయి. బాగానే ఉంది కానీ మొక్క పురుగేం పడినట్లేదు, బాగానే ఉంది కదా. పురుగు లేదు కానీ గడ్డి బాగా వచ్చేసింది. గడ్డి అంతా పీకేసి కొంచెం మందు వేస్తే బాగుంటుంది. గింజలు పెట్టిన పెట్టినట్టు బాగానే మొలిసింది.